Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. మనం ఇప్పుడు G H M C approved ready to move two B H K flats చూస్తున్నామండి. లొకేషన్ ప్రగతి నగర్. ప్రగతి నగర్ ప్రైమ్ లొకేషన్లోనే ఉంటుంది. ఆల్రెడీ సేమ్ ఫ్లాట్స్కి సంబంధించిన బీ బ్లాక్ మొన్న పోస్ట్ చేసామండి. అందులో కూడా టూ బిహెచ్కేస్ మనం చూపించాము ఆల్రెడీ. సో ఇప్పుడు ఏ బ్లాక్లో two B H Ks west facing available ఉన్నాయి, అవి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్న ఈ కన్స్ట్రక్షన్ ఉంది కదా అండి, ఇన్ఫ్రా. సో ఇది ఆల్రెడీ ఎయిత్ కన్స్ట్రక్షన్. ఇప్పుడు మనం చూస్తున్న బ్లాక్ ఏ, బ్లాక్ బి అనేది నైన్త్ కన్స్ట్రక్షన్ అండి. సేమ్ రెప్యూటెడ్ బిల్డర్స్ కన్స్ట్రక్షన్ చేశారు ఇక్కడ సక్సెస్ఫుల్గా. This is the ninth one. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. Good quality construction. ఇందులో మనకి two B H Ks ready to move available ఉన్నాయండి. సెవెంటీ పర్సెంట్ వరకు ఆక్యుపెన్సీ అయిపోయింది. ఓన్లీ థర్టీ పర్సెంట్ వరకు ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఓన్లీ ఫ్యూ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది సెల్లార్ అండి. మనకి ఇనఫ్ సఫిషియంట్ హ్యూజ్ సెల్లార్ అనేది వస్తుంది. car parking అంతా. లెఫ్ట్ సైడ్లో మీరు ఇప్పుడు చూస్తుంది lift అండి. ఆపోజిట్లో త్రూ స్టెప్స్ మనం ఇప్పుడు మీకు వెళ్ళి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ చూపిస్తాను. సో ఇది జీహెచ్ఎంసీ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. ఇందులో మనకి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ ఉన్నాయి ఏ బ్లాక్లో. బీ బ్లాక్ వీడియో కూడా పోస్ట్ చేసామండి టూ డేస్ బ్యాక్. అందులో మనకి east and north facing flats ఉన్నాయి. అవి కావాలంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్ బాక్స్లో ఆ వీడియో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం కామన్ కారిడార్ చూస్తున్నామండి. ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యలో ఇంత డిస్టెన్స్ వస్తుంది. సో టోటల్ ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయండి మనకి అపార్ట్మెంట్లో. ఇక్కడ lift వస్తుంది. సో నేను మీకు ఇప్పుడు ఈ ఫ్లాట్ చూపిస్తున్నాను. ఇది twelve sixty S F T west facing flat అండి. ఇందులో only west facing flats available ఉన్నాయి. ఈ ఫ్లాట్కి యూడిఎస్ అంటే అన్డివైడెడ్ షేర్ మనకి forty two point twenty two square yards వస్తుంది. బ్యూటిఫుల్ ఫ్లాట్స్ అండి. మనకి ఈచ్ ఫ్లాట్ కూడా ఇనఫ్ స్పేషియస్గా ఉంటుంది. ఫుల్ ఫుల్ ఆఫ్ వెంటిలేషన్ ఉంటుంది. రాగానే మనకి ఇలా ఎంటర్ అవగానే హాల్ వస్తుందండి. ఇందులో AMENITIES కూడా సేమ్ యాజ్ మనకి బీ బ్లాక్లోనే ఉంటుందండి. మనకి ఇందులో car parking ఉంటుంది, lift, సీసీ కెమెరా ఫెసిలిటీ ఉంది, ఫాల్ సీలింగ్తో పాటు వస్తుందండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లాట్ మనకి ఫాల్ సీలింగ్తో పాటు ప్రొవైడ్ చేశారు. rain water harvesting system ఉంది. తర్వాత municipal water connections, bore water connections కూడా ఉన్నాయి. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉన్నాయి. మీకు బెస్ట్ ప్రైస్కి అందజేస్తున్నారండి. నేను కాంటాక్ట్ డీటెయిల్స్ స్క్రీన్ మీద మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు ఆ నెంబర్స్కి డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. మిగతా డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి. మనకి డీజీ బ్యాకప్ కూడా కామన్ కారిడార్స్కి కాకుండా మనకి ఫ్లాట్లో కూడా వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్లో ఫ్యాన్ అండ్ లైట్కి వస్తుంది, హాల్లో వస్తుంది అండ్ కిచెన్లో కూడా వస్తుంది. లోపల మనకి సిమెంట్ ట్రాక్స్తో పాటు ప్రొవైడ్ చేశారు, ప్లస్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో వుడ్ వర్క్ చేయించుకునేటప్పుడు మనకి అమౌంట్ అనేది చాలా తక్కువ పడుతుంది. Because already మనకి సెల్ఫ్స్కి వాటికి ఆల్రెడీ డెడికేటెడ్గా ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్కి ప్రొవైడ్ చేసేసారు కాబట్టి.
లొకేషన్ హైలైట్స్ ఒకసారి చూసుకుంటే మనకి హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే కిడ్స్ స్కూల్ ఉందండి. London kids school and day care center కూడా ఉంది. ప్రజ్ఞా మానిటరీ స్కూల్ మనకి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Bhashyam Bloom school three hundred meter డిస్టెన్స్లో ఉంది. narayana little scholars మనకి ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉందండి. వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి Vijetha super market, Ratnadeep and master mind school కూడా ఉంది. Ratnadeep one point five kilometer డిస్టెన్స్లో ఉంటుందండి. పీపుల్స్ హాస్పిటల్ మనకి Prasad multi hospital one point five kilometer డిస్టెన్స్లో ఉన్నాయి. అండ్ మనకి Prathima multi speciality hospital three kilometer డిస్టెన్స్లో ఉంది. సో మనకి ఇలా స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, ప్లస్ హాస్పిటల్స్ కానీ within one to two kilometer డిస్టెన్స్లో ఉన్నాయండి. అండ్ మెనీ పార్క్స్ మనకి ఈ అపార్ట్మెంట్ సరౌండింగ్స్ నియర్ బై ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా మనకి అవైలబుల్గా ఉందండి. ఆటోస్, బస్సెస్ ఇవన్నీ మనకి అవైలబుల్గా ఉంటాయి టువర్డ్స్ ఫ్లాట్ వరకు మనకి. అండ్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. మీకు ఇందులో two west facing flats cover చేసి చూపిస్తున్నాను నేను. ఇప్పుడు ఒకటి చూసాను, నేను ఇంకొక ఫ్లాట్ కూడా చూపిస్తానండి. ఈ కార్నర్ది అండ్ ఇంకొకటి మీకు కూడా చూపిస్తాను. సో ఇప్పుడు ఇంకొక వెస్ట్ ఫేసింగ్ చూపిస్తానండి. ఇది కూడా సేమ్ మనకి ట్వెల్వ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. దీనికి కూడా undivided share forty two point two one twenty two square yards వస్తుందండి. కంప్లీట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేశానండి. నేను చూపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేసి మిగతా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సేల్కి ఉన్న బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అన్ని మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. సో ఏ ప్రాపర్టీని మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అనేది నచ్చినట్టయితే లైక్ చేయండి. సేమ్ అపార్ట్మెంట్లో మనకి ఏ అండ్ బి బ్లాక్స్లో ఉన్నాయండి. సో కంప్లీట్గా ఏ బ్లాక్లో అయితే మనకి వెస్ట్ ఉంది అండ్ బి బ్లాక్లో మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో చూపించినట్టు ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ ఉంది. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో మీకు ఆ ఫేసింగ్ కావాలన్నా కూడా చూసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం ఏ అండ్ బి బ్లాక్లో కూడా టూ బీహెచ్కే చూపించామండి. త్రీ బీహెచ్కేస్ ఎవరైనా చూస్తున్నారు తీసుకోవాలి అనుకుంటే ఆ వీడియో కూడా మనకి ఈరోజు పోస్ట్ అవుతుంది. సో మీరు దానికోసం కూడా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది త్రీ బీహెచ్కే వీడియో పోస్ట్ అవగానే. సో అది కూడా మీరు చూడొచ్చు. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. కంప్లీట్ ఫ్లాట్ అంతా నేను క్లియర్గా చూపిస్తాను. That's all for the video friends. Thank you. Thanks for watching the video. Please do subscribe our channel. Video నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. Thank you.